Hi viewers, ఇప్పుడు న్యూస్ ఛానల్స్ కానీ, ఈ డిజిటల్ ఛానల్స్ తప్ప యూట్యూబ్ ఛానల్స్ కానీ, ఇలా ఎక్కడ చూసినా సరే ప్రతి ఒక్కరు యాంకర్ అన్నట్టు కనిపిస్తున్నారు, ప్రతి ఒక్కరు జర్నలిస్ట్ అన్నట్టు కనిపిస్తూ ఉన్నారు. బట్ రెండు వేల సంవత్సరం ముందు వరకు రకం చెప్పాలంటే
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ETV ఈటీవీతో కూడా అప్పుడు తేజ న్యూస్ అని ఒకటి స్టార్ట్ అయింది, అది కానీ టీవీ నైన్లు కానీ సరే, ఈ పర్టికులర్ న్యూస్ ఛానల్స్ అని పక్కన పెడదాం. న్యూస్ బులెటిన్లు ఉన్నప్పుడు మా టీవీ, ఇప్పుడు స్టార్ మన ఉంది కదా, మా టీవీలో న్యూస్ వచ్చాయి, ఈటీవీ ఉంది దానిలో న్యూస్ వచ్చాయి, ఆ తర్వాత తేజ ఇలా జెమినీ న్యూస్. అంటే ఒక బులెటిన్ ఒక టీవీ ఛానల్లో డే మొత్తం మీద ఒకటి, లేదు మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి అనుకుందాం. ప్రైవేట్ ఛానల్స్ రావటానికి ముందు వరకు గవర్నమెంట్ ఛానల్ అంటే ఏదైనా ఉందంటే అదేంటి, Doordarshan. ఈ Doordarshan లో న్యూస్ అనగానే మన అందరికి కూడా అఫ్ కోర్స్ ఈ తరానికి తెలియదు అనమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదు తర్వాత, కరెక్ట్ చెప్పంటే రెండు వేల సంవత్సరాల తర్వాత పుట్టినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలామందికి తెలియకపోవచ్చు. బట్ రెండు వేల సంవత్సరాల ముందుకు ఎవరైతే పుట్టున్నారో ఆల్మోస్ట్ వారందరూ కూడా ఈయనంటే ఒక ఐడియా ఉంది. అదే నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైంటీస్లో జన్మించిన వారికి అయితే ఇక న్యూస్ యాంకర్ అంటే శాంతి స్వరూప్, న్యూస్ రీడర్ అంటే శాంతి స్వరూప్, అంతగా ఈయన ఫేమస్ అన్నమాట. ఆయన ఈరోజు కన్ను మూసారు. సో ఆయన గొప్పతనం గురించి చెప్పడం కోసం ఈ వీడియో. అది పంతొమ్మిది వందల డెబ్భై ఏడు అక్టోబర్, ఆనాటి ముఖ్యమంత్రి సారీ ఆనాటి రాష్ట్రపతి నీలం సంజీవ్ రెడ్డి, మన తెలుగు ఆయన, ఆయన చేతుల మీదుగా Doordarshan స్టార్ట్ అయింది. ఇది మన తెలుగు ప్రాం ప్రాంతీయ ఛానల్కి సంబంధించి అనుకోవచ్చు. ఇక రకరకాల వార్తలు అవన్నీ వస్తూ ఉన్నాయి. బట్ పంతొమ్మిది వందల డెబ్భై ఎనిమిదిలో ఈ శాంతి స్వరూపు ఆకాశవాణి నుంచి Doordarshan కి వచ్చున్నారు. ఈయన బార్న్ అండ్ బాటప్, ఆ చదువు లైక్ అంత హైదరాబాద్లోనే. సో ఆయన ఆకాశవాణిలో ఫస్ట్, ఆ తర్వాత Doordarshan కి వచ్చున్నారు. డెబ్బై ఎనిమిదిలో Doordarshan కి వచ్చారు. But nineteen eighty three November fourteen ఆయన మొట్టమొదటిసారిగా న్యూస్ని చదవడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు న్యూస్ అంటే ఎలాగా, ఎదురుగా ప్రాంప్టర్ ఉంటుంది, ఆ ప్రాంప్టర్లో స్క్రోల్ అవుతూ ఉంటే మనం చదవాలి. ఇప్పుడు నేనున్నా, నేను న్యూస్ చెబుతున్నా, న్యూస్ చదవటం వల్ల మీకు లాజిక్ అర్థమవుతుందా? న్యూస్ చదవటం అంటే అక్కడ ఏదైతే ఉందో దాన్నే చదవాలి. న్యూస్ చదవటం అంటే నాకు తెలిసిన న్యూస్ని నా భాషలో నాకు అనిపించిన వేళ నేను చెప్తాను. సో అప్పుడు ఆయన ఏం చేసేవాడు, న్యూస్ చదివేవాడు, కానీ ఇందులో ప్రాంప్టర్ ఉండేది కాదు. ఎలా?
ఆయన దగ్గర వచ్చేసి పేపర్లు ఉండేవి. ఆ పేపర్ల మీద ఉన్నటువంటి న్యూస్ని ముందుగానే కంఠస్థం చేసేవాళ్ళు. బట్ ఆ పేపర్ మళ్ళీ ఎదురుగానే ఉండేది. ఆ న్యూస్ అయిపోయి మళ్ళీ దాన్ని పక్కన పెడతాం, న్యూస్ అయిపోగానే దాన్ని పక్కన పెడతాం. డౌట్ ఉంటే కింద చూసుకొని చదవాలి, డౌట్ ఉంటే కింద చూసుకొని చదవాలి. మరలా కింద చూసుకొని చదువుతూ ఉంటే ప్రేక్షకుడి యొక్క వ్యూ తప్పిపోతుంది. కాబట్టి జాగ్రత్తగా అలా పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి తొంభై మూడు వరకు ఒక దశాబ్ద కాలం, అంటే పది సంవత్సరాల పాటు ప్రాంప్టర్ అన్నది వచ్చే వరకు ఈయన ఆ పేపర్లు చూసి ముందుగానే చదివి లైక్ ఆవేలో చేసేవారు. శాంతి స్వరూప్ ఎంత అంటే ఉచ్చారణలో కానీ, ఒక వార్తని మనకు చెప్పే విధానంలో కానీ, బాధాకరమైన వార్తలా సంతోషకరమైన వార్తలాగా, అండ్ ఇప్పుడు ఏవైతే హావభావాలు హడావుళ్ళు చేస్తున్నారో ఒకటే ఎక్స్ప్రెషన్, బట్ అంత మనకు కమ్యూనికేట్ అయిపోయేది, కన్వే అయిపోయేది. నైన్టీన్ ఎయిటీస్లో నైన్టీన్ ఎయిటీలోనే ఎగ్జాక్ట్గా రోజా రాణి గారు అని చెప్పేసి ఈయనతో పాటు Doordarshan లో చేసే పర్సన్, యాంకర్. సో ఆమెని ఈయన వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, ఐఐటి చదివారు, ఆ తర్వాత అమెరికాలో సెటిల్ అయి ఉన్నారు. ఈయన వచ్చేసి మన హైదరాబాద్లోనే ఉంటారు. పాపం two days back chest pain రావటం, కొంచెం హార్ట్ రిలేటెడ్ ఇష్యూ అనిపిస్తే యశోద ఆసుపత్రి మలక్పేట అందులో అడ్మిట్ చేస్తున్నారు. ట్రీట్మెంట్ నడుస్తూనే ఉంది. పాపం ఈరోజు కన్నుమూస్తున్నారు. వయసు కూడా ఆయనది అరౌండ్ సెవెంటీ అంతే. రెండు వేల పదకొండులో ఆయన రిటైర్ అయ్యారనమాట. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంతే, hardly around seventy seventy one seventy two అంతే. ఎప్పుడైతే పాపం ఆయన మరణించడని తెలిసిందో, ఎవరైతే న్యూస్ గురించి ఒక ఐడియా ఉన్నది ఉందో వారంతా కూడా అయ్యో ఇంత గొప్ప మనిషి ఈరోజు మన నుంచి దూరం అయ్యాడని ఒక బాధ, చాలామంది సంతాపం తెలియజేస్తూనే ఉన్నారు. ఈరోజు న్యూస్ ఛానల్స్ ఎన్నైనా ఉండొచ్చు కాక, న్యూస్ యాంకర్లు ఎంతమంది ఉండొచ్చు కాక, ఓ రకంగా ఈయన అందరు కూడా ఐకాన్ లాంటి వాడు. ఎందుకంటే స్పష్టత అన్నది ఈయన మాటల్లో ఉండిద్ది. ఒక వార్త ఎలా చదవాలి ఏంటనేది ఈయన చూస్తే మనం తెలుసుకోవచ్చు. ఎంతోమంది ప్రముఖులతో ఆయనకు పరిచయాలు ఉన్నా, ఎందుకంటే తొలి తెలుగు న్యూస్ యాంకర్ అంటే శాంతి స్వరూప్ గారే. అలాంటప్పుడు ఇంటర్వ్యూలు చేయాలన్నా వార్తలు ఇవ్వాలన్నా మొత్తం ఇంక ఈయనే కదా అప్పుడు. సో స్క్రీన్ మీద కనిపించడం అంటే అప్పుడు క్రేజ్ అనమాట. సో అలా స్టార్టింగ్ అంటే ఈయనే. ఈ శాంతి స్వరూప్ గారికి సంబంధించి మంచి రచన కూడా ఈయన చేస్తున్నారు. రాతి మేఘం అని చెప్పేసి భోపాల్ గ్యాస్ దుర్ఘటన ఉంది, దానికి సంబంధించి రాతి మేఘం అని చెప్పేసి ఒక ఆయన రాసినటువంటి రచనలు అది ఒకటి. తర్వాత అర్ధాగ్ని అని సతీ సహగమనానికి సంబంధించి అది ఒక నవల రాశారు. అండ్ క్రికెట్కి సంబంధించి క్రేజ్ అని చెప్పేసి ఒకటి రాసి ఉన్నారు. సో రచనలు చేశారు. ఎన్నో సందర్భాలలో వక్తగా గొప్పగా మాట్లాడున్నారు. ఇప్పటికీ ఈరోజు ఆయన కన్ను మూసినారు, కానీ ఆయన బాగున్నటువంటి నిన్న మొన్నటి వరకు కూడా ఎంతోమంది ఆయన ఇంటర్వ్యూలు తీసుకున్నప్పుడు కానీ గతంలో అసలు ఎలా ఉండేది ఏంటి అవన్నీ చెప్పడం, అండ్ ఆయన దగ్గర శిష్యరేకంగా ఎవరైనా ఇంకేదైనా అనుమానాలు ఉంటే నివృత్తి చేసుకోవటం, లైక్ ఇలా ఇలా చెప్పుకుంటూ పోతే ఈ తరానికి తెలియాల్సినటువంటి ఒక గొప్ప వ్యక్తి శాంతి స్వరూప్ గారు. ఈరోజు మన ముందు లేకపోవడం చాలా చాలా బాధాకరం. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను.